తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మున్సిపాలిటీ ఏర్పడి అరవై ఏళ్లు పూర్తి కావడంతో వజ్రోత్సవ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా స్థానిక ఐఎల్యు పార్క్ వద్ద ఫైవ్ కే రన్ అండ్ వాక్ ను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి కందుల దుర్గేష్ హాజరై పచ్చజెండా ఊపి రన్ అండ్ వాక్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ తెల్లవారుజామునే ఉత్సాహంగా కార్యక్రమంలో పాల్గొని ప్రజల్లో ఉత్సాహాన్ని నింపారు.
మంచి క్యాపులతోటి అద్భుతంగా తయారై ఫైవ్ కే రన్ లో పాల్గొనడానికి విచ్చేసినటువంటి యాభై మంది విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభోదయం తెలియజేస్తా ఉన్నాను. All the best. Five K run లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా ఆల్ the best చెప్తూ ఇది ఒక శుభారంభం. ఇవాళ వజ్రోత్సవ వేడుకల్ని ప్రారంభించుకునేటప్పుడు ఆరోగ్యానికి ఉపయోగపడేటువంటి ఫైవ్ కే రన్ ఏర్పాటు చేసుకుని అందులో నగరంలోని పట్టణంలోని అందరినీ కూడా భాగస్వాములు చేసి తద్వారా ఈ వజ్రోత్సవ వేడుకకు ఒక శుభారంభం చేసినందుకు మున్సిపాలిటీ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, అందులో ముఖ్యంగా ప్రజా సంఘాల వారు, ఇతర ఆధ్యాత్మిక సంఘాల వారు అందరూ కూడా ఈ కార్యక్రమం పాల్పంచుకుంటున్నారు. అందరం కలిసి దీన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్దాం. ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖుల్లో జరిగేటువంటి ప్రధాన వేడుకల్లో మన రాష్ట్ర స్థాయి మంత్రులు, ఇతర ముఖ్యులు కూడా పాల్గొంటారు. మనందరం కలిసి నిడదవోలు పట్టణాన్ని రాబోయే రోజుల్లో అద్భుతమైనటువంటి పట్టణంగా తీర్చిదిద్దడానికి, ముఖ్యంగా పైన రెండు వేల ఇరవై రెండు వేల నలభై ఏడు వచ్చేటప్పటికి, అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తయినటువంటి రెండు వేల నలభై ఏడులో వికసిత భారత్ అనేటువంటి పేరుతోటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. అదేవిధంగా మన ముఖ్యమంత్రి పరిపాలనా దక్షులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడు పేరుతోటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేపడతా ఉన్నారు.